ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసయ్య నామములో హృదయ అంతరంగం నుంచి మీకు శుభవందనాలండి. యెహోషువ గ్రంథం 3వ అధ్యాయం 5వ వాక్యాన్ని చదువుకుని ఈ రోజు కొరకు మనము ప్రార్థన చేద్దాం. మరియు యెహోషువ, రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యములను చేయును కనుక మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడని జనులకు ఆజ్ఞ ఇచ్చెను. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, వాగ్దానం చేయబడిన పాలు తేనె ప్రవహించు దేశాన్ని స్వతంత్రించుకొనడానికి ముందు ఇజ్రాయేలు ప్రజలు ఒక పెద్ద సవాళ్లను సంధించారు. అది ఏమండి? అది వాళ్లకు ముందు యోర్దాన్ నది ఉండినది. దానిని దాటి వాళ్ళు వెళ్ళాలి. ఏమి చెయ్యాలనే వాళ్ళకు తోచల. అటువంటి పరిస్థితిలో వాళ్లను నడిపేటువంటి దేవుని దాసుడైన యెహోషువ దేవుని ప్రజలతో మాట్లాడుతున్నాడు. చూడండి, దేవుని ప్రజలారా, మిమ్మలను మీరు పరిశుద్ధపరచుకునుడి, రేపు మీ మధ్యలో దేవుడు అద్భుతాన్ని చేయును అని వాళ్ళని సిద్ధపరుస్తున్నాడు ఆయన. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దేవుడు ఎల్లప్పుడూ అద్భుతం చేసే దేవుడు. కానీ కొద్దిసార్లు ఎందుకు ఆయన ఆలస్యం చేస్తాడంటే, దేవుడు మన కొరకు ఉంచినటువంటి అద్భుతాలను పొందుకునేటువంటి సిద్ధపాటు మనలో లేదంటే దేవుడు ఆలస్యం చేస్తాడు. దేవుని బిడ్డలారా, అందుకే ఇక్కడ యెహోషువ దేవుని ప్రజలతో మాట్లాడుతున్నాడు. చూడండి, మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకునుడి, సిద్ధపడుడి అని ఆయన అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాటికి మీలో అనేక ప్రశ్నలు ఉన్నదా? ఎందుకు దేవుడు నాకు అద్భుతాన్ని చేయలేదు, ఎందుకు దేవుడు ఈ అతిశయాన్ని చేయలేదు అనే ప్రశ్న మీలో ఉంటున్నదా? అయితే దేవుడు మీలో సిద్ధపాటును ఎదురు చూస్తున్నాడు, పరిశుద్ధతను ఎదురు చూస్తున్నాడు. మీకని దేవుడు ఉంచినటువంటి ఆశీర్వాదాలను ఎవరు ఆక్రమించుకోవడానికి కానే కాదు. ఎందుకంటే మీ కొరకు దేవుడు ఉంచిన ఆశీర్వాదాలు అది మీ కొరకు మాత్రమే, ఎవ్వరికి దేవుడు అప్పగించడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కానీ దేవుని యొక్క ప్రజలలో, దేవుని బిడ్డలలో సిద్ధపాటును, పరిశుద్ధతను ఆయన ఎదురు చూస్తున్నాడు. ఈ ఉదయకాల సమయంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు ఎటువంటి యొక్క సవాళ్ల మధ్యలో ఉంటున్నారు? దేవుడు నాకు అద్భుతం ఇంకా చేయలేదే, ఒక అతిశయాన్ని చేయలేదే, ఎప్పుడు నాకు ఒక అద్భుతాన్ని చేయను అని దేవుని సముఖంలో ప్రశ్నలతో ఉంటున్నారా? భయపడకండి, ఖచ్చితంగా దేవుడు ఒక అద్భుతాన్ని చేయను. కానీ కళ్ళు మూసి దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేద్దాము. దేవా, మీ సన్నిధిలో మీ అద్భుతాలను పొందుకొనడానికి నన్ను సిద్ధపరచండి. ఇంకనూ నేను సిద్ధపడడానికి నాకు సహాయం చేయండి. ఇంకనూ నేను పరిశుద్ధపడడానికి సహాయం చేయండి. కళ్ళు మూసి ప్రార్థన చేద్దామా? మహోన్నతమైన ప్రభువ, ఈ ఉదయకాల సమయంలో ఎవరంతా నాతో ఏకీభవించి ప్రార్థన చేస్తున్నారు, ఈ బిడ్డలను ఆశీర్వదించండి. నా రాజా, ఇశ్రాయేలు ప్రజలు నాయనా యోర్దాన్ నదిని దాటవలసిన పరిస్థితిలో యెహోషువ ద్వారా మీరు మాట్లాడారు. మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకునుడి, రేపు మీ మధ్యలో దేవుడు అద్భుతాలను చేయునని. అవును పరిశుద్ధ ప్రభువా, మీ అద్భుతాలను పొందుకొనడానికి మేము సిద్ధంగా ఉండడానికి సహాయం చేయండి.
మమ్మల్ని మేము పరిశుద్ధపరచుకోవడానికి సహాయం చేయండి నాయన. ఈ ఉదయకాల సమయంలో మీ బిడ్డల్ని ఆశీర్వదించండి నాయనా. ఏ విషయంలోనూ ఏ పరిస్థితుల్లోనూ మీ బిడ్డలు సోలిపోకుండా నైనా మీ అద్భుతాలను పొందుకొనడానికి వీళ్ళని సిద్ధపరిచి బలపరచండి నా రక్షకానికి స్తోత్రములు. ఎటువంటి సవాళ్ల మధ్యలో, ఎటువంటి పోరాటాల మధ్యలో మీ బిడ్డలు ఉంటున్నారో వీళ్ళు సిగ్గుపని పోకూడదు నాయన. ఒక అద్భుతాన్ని వీళ్ళకి చేయండి, అతిశయాన్ని చేయండి. వీళ్ళకని మీరు నిర్ణయించినటువంటి ఆశీర్వాదాలను వీళ్ళకి ఇవ్వండి నా రాజానికి స్తోత్రములు. మీ కృపా ప్రసన్నత అపరిమితంగా మీ బిడ్డల పైన దిగి వచ్చునుగాక. మీ కృపా ప్రసన్నతతో మీ బిడ్డలను కూడా నింపి నడపండి, ఆశీర్వదించండి. మహిమా ఘనత స్తుతి మీకే యేసయ్య నామములో వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్.